అందరికీ నమస్కారం. ఇంకో ఐదారు రోజుల్లో ముఖ్యమంత్రి chandrababu naidu గారు దావోస్లో జరిగే పెట్టుబడుల సదస్సుకు హాజరవుతున్నారు. chandrababu naidu గారితో పాటు లోకేష్ గారు, అలాగే పరిశ్రమల మంత్రి టీజీ భరత్ గారు, ఇట్లా మొత్తం ఒక బృందం రాష్ట్ర ప్రభుత్వం తరపున దావోస్ వెళ్తుంది. గతంలో chandrababu naidu గారు దావోస్ పర్యటనలకు క్రమం తప్పకుండా వెళ్ళేవాళ్ళు, దావోస్లో జరిగే సదస్సులకు. ఆ సందర్భంగా కొంత బజ్ ఉండేది. రాష్ట్రంలో పెట్టుబడులు ఒప్పందాలు కుదుర్చుకోవటం, పెద్ద పెద్ద సంస్థలతో పెట్టుబడిదారులతో ఒప్పందాలు కుదుర్చుకోవటం, పెట్టుబడులు రావటం అంటూ జరిగేది. లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు జరిగేవి. వాటిలో కొన్ని ఒప్పందాలు అమలయ్యేవి, కొన్ని ఒప్పందాలకే పరిమితం అయ్యేవి. ఎనీహో అందులో అక్కడ కుదుర్చుకున్న ఒప్పందాల్లో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా కూడా సూపర్ సక్సెస్ అయినట్టు అనమాట. సో ప్రతి సంవత్సరం chandrababu naidu గారు క్రమం తప్పకుండా హాజరయ్యేవారు. అంటే ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికాభివృద్ధి మీద ఆయనకున్న మక్కువకు అది నిదర్శనం, ఆయనకున్న శ్రద్ధకు అది నిదర్శనం. కన్విన్స్ చేసేవారు. అప్పటికే రాష్ట్రం విడిపోయింది, పెద్ద పెద్ద పరిశ్రమలన్నీ తెలంగాణలో ఉండిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ని పారిశ్రామికంగా ఏదో ఒక రకంగా వృద్ధిలోకి తీసుకురావాలన్న తపన ఆయనలో ఉండేది. ఆ తపనకు తగ్గట్టే ఆ పారిశ్రామిక అనుకూల వాతావరణం ఆయన క్రియేట్ చేశారు ఐదేళ్లలో. దాని ఫలితంగానే కియా, హెచ్ఎస్బిసి, హెచ్సిఎల్ లాంటి పెద్ద కంపెనీలన్నీ వచ్చినాయి. ఇంకా చాలా కంపెనీలు వచ్చినాయి ఆ ఐదేళ్లలో. పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినాయి, పారిశ్రామిక అభివృద్ధి బాగా జరిగింది. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఆయన ప్రయారిటీస్ వేరే ఉండేవి, అందుకే ఆయన పెద్దగా ఇటువైపు దృష్టి పెట్టల. కేవలం ఒకే ఒకసారి ఒకే ఒక సంవత్సరం దావోస్ వెళ్ళారు, రెండు వేల ఇరవై రెండులో వెళ్ళారు ఆయన. ఆ ఐదేళ్లలో రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి జరగలేదనుకుంటా, బహుశా కోవిడ్ వల్ల ఏమో. మిగతా నాలుగేళ్లలో ఈయన ఒకసారి వెళ్ళాడు. కాకపోతే అప్పటికే ఆంధ్రప్రదేశ్కి అంతర్జాతీయంగా గొప్ప పేరు వచ్చింది. అదేంటంటే అది మంచి పేరు కాదు, పరిశ్రమలు తరిమేస్తున్నారు అక్కడి నుంచి, పారిశ్రామికవేత్తలను బ్లాక్మెయిల్ చేస్తున్నారన్న పేరు వచ్చింది. దాని మూలంగా ఆంధ్రప్రదేశ్ వైపు పెద్దగా ఎవరూ చూడలేదు. దీనికి ఉదాహరణ ఏంటంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు తెలంగాణలో పదివేల నూట ఇరవై ఎనిమిది కంపెనీలు ఏర్పాటైనాయి. చిన్నవి కానీ పెద్దవి కానీ, మైక్రో, మేజర్, మైనర్ అన్నీ అన్నీ కలిపితే. తమిళనాడులో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు పరిశ్రమలు ఏర్పాటైనాయి. కర్ణాటకలో పన్నెండు వేల రెండు వందల ఎనభై పరిశ్రమలు, కేరళలో ఆరు వేల నాలుగు వందల పరిశ్రమలు ఏర్పాటైనాయి మన దక్షిణాది రాష్ట్రాల్లో. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కేవలం మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది పరిశ్రమలు ఏర్పాటైనాయి. అంటే ఆంధ్రప్రదేశ్ వైపు చూడటం లేదు, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలకు అనుకూల వాతావరణం లేదు జగన్ హయాంలో అంటానికి ఇది ఒక నిదర్శనం, ఈ అంకెలే నిదర్శనం. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. chandrababu naidu గారు ఈసారి దావోస్ పర్యటనలో ఐదు లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు కుదుర్చుకోవాలన్న టార్గెట్ పెట్టుకున్నారు. ఈ పర్యటనలో భారీగా పెట్టుబడులు తెచ్చే లక్ష్యంతో chandrababu naidu గారు, లోకేష్ గారు వెళ్తున్నారు. అయితే ఎంతవరకు సక్సెస్ అవుతారనేది చూడాలి. ఎందుకంటే ఇటీవల chandrababu naidu గారు, లోకేష్ గారు తరచుగా ఒక విషయం చెప్తా ఉన్నారు. ఏ పారిశ్రామికవేత్తను కదిలించినా కూడా మళ్ళీ జగన్ రాడన్న నమ్మకాన్ని మాకు కలిగిస్తారా అని అడుగుతున్నారు. మళ్ళీ జగన్ అధికారంలోకి రాడని గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు. మేము వాళ్ళని కన్విన్స్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ అతను రాడు, మీరు పెట్టుబడులు పెట్టండి, మేము అతను రానివ్వమని చాలా అంటే చాలా కష్టపడి వాళ్ళని ఒప్పించాల్సి వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. లోకేష్ గారు కూడా తరచుగా అదే చెప్తున్నారు. పారిశ్రామికవేత్తల్ని బతిమలాడి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడిందని అంటున్నారు ఆయన. అయితే వాళ్ళు అడుగుతున్నట్టుగా మళ్ళీ రాడని గ్యారంటీ ఏంటి అని అడుగుతున్నారు వాళ్ళు. దానికి సంబంధించి వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది ఇక్కడ చర్చనీయాంశం. ఎందుకంటే ప్రజలు జగన్ని చిత్తు చిత్తుగా ఓడించారు. దాని దాని వెనకాల ఉన్న కారణం ఏంటంటే, వాళ్ళ లక్ష్యం ఏంటంటే జగన్ అనే విధ్వంసకారుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండకూడదు అన్న కసితో ఓడించారు. పదకొండు సీట్లకే పరిమితం చేశారంటే దాని వెనకాల ఉన్న రీజన్ అది. ఇలాంటి దుర్మార్గుడు మళ్ళీ రాకూడదు అని ఓడించారు. అయితే సమాధిలోంచి లేచిన భూతంలాగా నెల రోజుల్లోనే అతను విషం కక్కుతూ బయటకు వచ్చాడు. అతను అతని పరివారం మళ్ళీ మొదలుపెట్టేశారు. ఇక్కడ ప్రజల పాత్ర ప్రజలు సమర్థవంతంగా నిర్వహించారు. ఏపీ ప్రజల ఏపీ భవిష్యత్తు బాగుండాలి, ఏపీ అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి అంటే జగన్ అనే వ్యక్తి రాజకీయాల్లో ఉండకూడదు అని దానికి తగ్గట్టుగానే తీర్పిచ్చారు. పదకొండు సీట్లు అంటే ఘోరాతి ఘోరమైన పరాజయం. ఇక ఎవరు రారు బయటికి కొన్నాళ్ళ పాటు. కానీ ఇక్కడ ఇతను మళ్ళీ వచ్చాడు, మళ్ళీ మొదలుపెట్టాడు. ప్రజల పాత్ర ప్రజలు సమర్థవంతంగా నిర్వహించారు. ప్రభుత్వం పాత్ర ఎంతవరకు సమర్థవంతంగా నిర్వహిస్తుంది అనేది ఇక్కడ ప్రశ్న. ఇతను ఇతని గ్యాంగ్ బారి నుంచి ఏపీని రక్షించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది ఇక్కడ ప్రశ్న. ఓవరాల్గా చూస్తే ఇతన్ని ఇతని గ్యాంగ్ని కంట్రోల్ చేయట్లేదన్న అభిప్రాయం ఉంది అందరిలో, ప్రజల్లో ఉంది, కేడర్లో ఉంది. వీళ్ళు సమాధాన పట్ల ఇప్పటి వరకు తీసుకుంటున్న చర్యల మీద వీళ్ళకి అంత సాటిస్ఫాక్షన్ లేదు. మరి పారిశ్రామికవేత్తలను ఎలా సాటిస్ఫై చేస్తారు? వాళ్ళకి ఎంతవరకు నమ్మకం కలిగిస్తారు? జగన్ మళ్ళీ రాడు అని వాళ్ళు నమ్మితేనే ఆంధ్రప్రదేశ్కి భారీగా పెట్టుబడులు వస్తాయి. మరి ఇప్పుడు ఈ రాక్షస సంహారం ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు? ఐదేళ్ల తర్వాత మళ్ళీ రాడు అన్న నమ్మకాన్ని ఎలా కలిగిస్తారు? దీనికోసం రాష్ట్ర ప్రజలు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దీని మీద దృష్టి పెట్టినప్పుడే ఆంధ్రాకు పెట్టుబడులు వస్తాయి, ఆంధ్ర ప్రగతి పదంలో పరుగులు తీస్తుంది, ప్రజలు కూడా సాటిస్ఫై అవుతారు.
Like, share and subscribe to Rajaneethi channel.